హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ఒకటో తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్కు ఉల్లిని తరలించాలనుకుంటున్నటువంటి రైతు సోదరులకు తెలియజేయడం ఏమనగా, కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో రైతులు ఉల్లి సరుకులు తీసుకురావద్దని రైతులకు, కమిషన్దారులకు మార్కెట్ ఎంపిక శ్రేణి కార్యదర్శి ఆర్ విజయలక్ష్మి గారు సోమవారం ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఏం ఎందుకు ఇలాగ తీసుకొని రావద్దన్నారంటే, వ్యవసాయ మార్కెట్లో అత్యధికంగా ఉల్లి వచ్చింది. సో మార్కెట్లో ఎక్కడా కూడా స్థలం లేదు ఉల్లిని పెట్టడానికి. లారీలు వచ్చినా కూడా వెళ్ళడానికి కూడా ట్రాఫిక్ సమస్యలు వస్తున్నాయి. సో ఈ కారణంగా అయితే ఉల్లిని తీసుకొని రావద్దు రైతు సోదరులను అయితే తెలియజేయడం జరిగింది. ఈరోజు చూసుకుంటే దాదాపుగా పదకొండు వేల పదకొండు వేల ఐదు వందల రెండు క్వింటాల ఉల్లి అయితే దిగుమతి అవ్వడం జరిగింది కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో. సో మార్కెట్ వాళ్ళు మనకు చెప్తుంది ఏంటంటే ఉల్లిని తీసుకొని రావద్దు అంటున్నారు. సో మనం అక్కడికి తీసుకొని వెళ్ళి అక్కడ ఉల్లిని ఎక్కడ పెట్టడానికి కూడా లేదు, ప్లేస్ లేదు. అలాగే మనం తీసుకెళ్ళేటువంటి లారీ కానీ ట్రాక్టర్ కానీ ఏదైనా బులోరాలు కానీ, సో ఆ వాహనాలు కూడా మళ్ళీ మనం లోపల తీసుకెళ్ళడం కానీ బయటికి తీసుకొని రావడానికి కానీ ట్రాఫిక్ సమస్యలు అయితే ఉన్నాయట. సో రైతు సోదరులు ఒకవేళ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్కి ఉల్లిని తరలించాలనుకుంటే ముందుగానే ఒక సమాచారం అనేది తెలుసుకుంటే మంచిది. అంటే మార్కెట్లో ఇంకా ఆ స్థలం లేక ఇబ్బంది పడుతున్నారా, లేదంటే మనం వెళ్తే ఈజీగానే ఉంటుందా అనేది ఒక్కసారి మనం తెలుసుకుంటే బాగుంటుంది. అంటే తె అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడే కంటే ముందే ఒక సమాచారం తీసుకొని వెళ్ళడం అయితే బెటర్ అనేది నా ఉద్దేశము. లేదా మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకు నేను చెప్పేది ఏంటంటే, ఉల్లి ధరలు మీరు చూస్తున్న టైంలో, అంటే డైలీ నేను వీడియోస్ చేస్తుంటాను కదా, అందులో ఉల్లి ఎగుమతి కూడా ఎంత ఉందనేది చూసినా కూడా మీకు ఒక ఐడియా వస్తుంది. సో నిన్న మనం చూసుకుంటే పదకొండు వేల క్వింటాల పైనే దిగుమతి అవ్వడం జరిగింది. ఈరోజు వచ్చేసి పదకొండు వేల ఐదు వందల క్వింటాలు దిగుమతి అయింది. సో ఈ దిగుమతి అనేది కొంచెం తగ్గినప్పుడు దాని అర్థం ఏంటి, కొంత ఖాళీగానే ఉంటుంది, మనం తీసుకెళ్ళొచ్చు అనే అర్థము. సో ఒక ఏడు వేలు ఎనిమిది వేలు క్వింటాలు మాత్రమే రోజుకు దిగుమతి అవుతుంది అన్న టైంలో తీసుకెళ్తే మంచిది. లేదు మాకు స్టాక్ ఉంది, మేము అన్ని రోజులు పెట్టుకోలేము అని అనుకుంటే ఇంకా తప్పదు, అప్పుడు తీసుకెళ్లాల్సిందే. బట్ అంత ఎమర్జెన్సీ ఏం లేదు, కొన్ని రోజుల తర్వాత అయినా ఒక అంటే ఒక మూడు నాలుగు రోజుల తర్వాత అయినా సరే తీసుకెళ్ళొచ్చు, మన సరుకు బాగానే ఉంటుంది అని అనుకుంటే కొంత నిదానంగా తీసుకెళ్ళడం అయితే బెటర్ అనేది నా ఉద్దేశము. సో ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. వేరుశెనగ మొత్తం పదకొండు వందల పదమూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఒకటి, మధ్య ధర ఐదు వేల రెండు వందలు, గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రెండు.
పూల విత్తనాలు మొత్తం ఎనభై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల రెండు వందల ఇరవై. ఆముదాలు మొత్తం ఎనిమిది వందల ఇరవై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల తొమ్మిది వందల పన్నెండు, మధ్య ధర ఐదు వేల ఏడు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల తొంభై. వాము మొత్తం నూట ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల తొంభై తొమ్మిది, మధ్య ధర పద్నాలుగు వేల ఆరు వందల యాభై, గరిష్ట ధర పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై తొమ్మిది. మొక్కజొన్నలు మొత్తం యాభై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల యాభై తొమ్మిది, మధ్య ధర రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది. కందులు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. శనగలు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల తొంభై ఆరు, మధ్య ధర ఆరు వేల ఐదు వందల తొంభై ఆరు, గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల తొంభై ఆరు. ఉల్లిగడ్డలు మొత్తం పదకొండు వేల ఐదు వందల రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వందల పంతొమ్మిది, మధ్య ధర రెండు వేల అరవై ఏడు, గరిష్ట ధర మూడు వేల ఏడు వందల అరవై తొమ్మిది. ఎండుమిరపకాయలు మొత్తం తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఏడు వందల తొంభై తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల తొంభై తొమ్మిది. కొర్రలు మొత్తం రెండు వందల అరవై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నూట ఎనభై తొమ్మిది, మధ్య ధర రెండు వేల ఆరు వందల ఒకటి, గరిష్ట ధర రెండు వేల తొమ్మిది వందల తొం డెబ్బై తొమ్మిది. మినుములు మొత్తం డెబ్బై ఒక క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల మూడు వందల తొంభై ఎనిమిది, మధ్య ధర ఆరు వేల ఐదు వందల తొంభై ఎనిమిది, గరిష్ట ధర ఏడు వేల ఏడు వందల తొమ్మిది. సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. సజ్జలు మొత్తం నూట యాభై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల పదకొండు, మధ్య ధర రెండు వేల డెబ్బై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల ఎనభై తొమ్మిది. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.